డంకీ రూటే వాళ్ల బాట. అడవుల్ని కొండల్ని దాటేసి గుట్టు చప్పుడు కాకుండా భారత్లోకి చొరబడ్డారు. పొట్ట చేతు పట్టుకుని వస్తే పర్వాలేదు, కానీ బలగం పెంచుకొని దేశ భద్రతకే సవాల్గా మారారు. ఇటేటు రమ్మంటే ఇల్లంతా తమదే అన్నట్లుగా ఇప్పుడు ఏకంగా శాశ్వత నివాసితులుగా గుర్తించాలని గొంతెమ్మ డిమాండ్ లేవనెత్తారు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్లు అసాంఘిక శక్తులుగా మారారు. మరి అలాంటి వాళ్లకు హక్కులు ఇవ్వాలా? సవ్వాలే లేదు. నో శరణం. అక్రమార్కులపై ఇక రణమే. ఎక్కడి నుంచి వచ్చారో అక్కడకు తిరిగి వెళ్లిపోవాల్సిందే. రోహింగ్యాలకు శరణార్థుల హోదా కల్పించాలనే డిమాండ్పై మోదీ సర్కార్ తన వైఖరిని సుప్రీంకోర్టుకు స్పష్టం చేసింది.
అక్రమ వలసదారులకు భారతదేశంలో నివసించే ప్రాథమిక హక్కు లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. యుఎన్హెచ్సిఆర్ శరణార్థి కార్డును భారతదేశం గుర్తించడం లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. రోహింగ్యాల అక్రమ వలసలను ఇంకా అనుమతించడం, వారికి నివాసం కల్పించడం దేశ భద్రతకు విఘాతం కలిగించే ప్రమాదం ఉందని పేర్కొంది కేంద్రం. బంగ్లాదేశ్ నుంచి డంకీ రూట్లో భారత్లోకి చొరబడుతున్నారు అక్రమ వలసదారులు. ఉపాధి కోసం వస్తే నీడనివ్వచ్చు, కూడు గుడ్డనివ్వచ్చు, కానీ అక్రమ వలసదారులు అసాంఘిక శక్తులుగా మారుతున్నారు. అన్ని రాష్ట్రాల్లోకి విస్తరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ అక్రమ వలసదారుల సంఖ్య అలారింగ్ స్థాయికి చేరింది. ఒక్క రాచకొండ కమిషనరేట్ పరిధిలోనే ఐదు వేల మంది రోహింగ్యాలున్నట్లు గుర్తించారు. కోల్కతా టు విశాఖ అక్రమ వలసదారుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. లేటెస్ట్ గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అక్రమ వలసదారులపై స్పందించారు. ఏపీలోని కొన్ని ప్రాంతాలకు బెంగాల్ నుంచి వలసలు కొనసాగుతున్నాయన్నారు. స్థానికుల ఉద్యోగాలను వాళ్లు కొల్లగొడుతున్నారని, వాళ్లంతా మయన్మార్ నుంచి వస్తున్నట్లు తెలిసిందన్నారు. రోహింగ్యాల సంఖ్య అంతకంతకు పెరగడం భద్రతను ప్రశ్నార్థకం చేసే అవకాశం ఉందన్నారు. వారిని కట్టడి చేసే దిశగా చర్యలు చేపట్టాలని డీజీపీని ఆదేశించారాయన.
We are struggling within the in interstate issues, and on the top of it, if you come uh, migration from another country, they're, they're, they're not able to keep up their borders safe, they are secure, and the influx of uh, all these Rohingyas coming here and taking the jobs, and that is a matter of concern. It's not just about uh, mere uh, employment, it is also about uh, who is get, giving them Aadhaar cards, who is giving them ration cards, and who is behind it. There must be a group of people locally should be supporting you. I think uh, that's what I conveyed to D G P. So look into it. I think that's one thing.
ఇక అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతోంది గుజరాత్ సర్కార్. అహ్మదాబాద్లోని చందోలాలో కబ్జాలు చేసిన ప్రాంతాన్ని ఖాళీ చేయించేందుకు బుల్డోజర్ ఆపరేషన్ చేపట్టింది. దాదాపు ఐదు వేల ఇళ్లను కూల్చేశారు అధికారులు.
ఈ స్థాయిలో అక్రమ వలసదారులు మాటేశారంటే మాటలా? మూడు వేల మంది పోలీసులు, ఇరవై ఐదు ఎస్ఆర్పీఎఫ్ కంపెనీల బలగాలు ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ చేపట్టారు. ఇప్పటికే అహ్మదాబాద్లో రెండు వందల ఏడు మంది అక్రమ వలసదారులను అరెస్ట్ చేశారు. ఇక నో శరణం, ఇక రణమే. రోహింగ్యాలపై కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని సుప్రీంకోర్టుకు స్పష్టం చేసింది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్లు ఇక అక్కడికి తిరిగి వెళ్లాల్సిందే, లేదంటే జరిగేదేంటో అహ్మదాబాద్ బుల్డోజర్ ఆపరేషన్ కళ్లకు కడుతోంది.